బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన 9 న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
సో మిత్రులారా, ఇక్కడ చూడండి, ప్రతి మందిరానికి ఇక్కడ మనకు మహామాయ శిల్పం ఉంటుంది. ఇక్కడ ద్వారం పైన మహామాయ ద్వారానికి. అయితే బౌద్ధము స్థానిక విశ్వాసాలు ఎలా కలిశాయి అని చెప్పడానికి మీకు ఎగ్జాంపుల్ ఇది. అలాగే బౌద్ధ సింబల్స్ అలాగే ఇక్కడ చూస్తే చూడండి, ఇక్కడ మహామాయ ఉంటుంది. ఇక్కడ పోతే మనకు పూర్ణ కుంభం ఉంటుంది. ఇది శాతవాహనుల కాలంలో మనకి పూర్ణ కుంభము. మన తెలుగు రాష్ట్రాల్లో పూర్ణ కుంభం ఎక్కువ కనపడుతుంది. ఎందుకంటే ఇది ఒక చర్మకార వృత్తి చేసే ఒక చరకుడు, విధుకుడు ఇది మనకు పూర్ణ కుంభాన్ని ఆ కాలంలో గిఫ్ట్గా ఇచ్చారు. ఇవన్నీ మనకు 2వ శతాబ్దాల నిర్మాణాలు కనపడుతున్నాయి ఇవి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ మనకు స్థానిక విశ్వాసాలకు సంబంధించి బౌద్ధము మెర్జ్ అయిన, మనం ఎక్కడ పోయినా ఏ మందిరం చూసినా బౌద్ధానికి సంబంధించిన, అట్లాగే మెల్లిగా బౌద్ధానికి సంబంధించిన నిర్మాణాలు కనపడతాయి అండ్ స్థానిక విశ్వాసాలు కనపడతాయి మిత్రులరా. సో ఇవన్నీ శిథిలం అయిపోయినాయి. ఇవన్నీ ఒక విధంగా అంటే ఈ దేశ సింధు నాగరికత, ద్రావిడ నాగరికతపై వైదికుల దాడి అని చెప్పాలి మనం. వైదికుల దాడి అని చెప్పాలి. చాలా దాడి జరిగింది, చరిత్ర ధ్వంసమైంది. అసలు ఈ దేశంలో నిలబెట్టిన నాగరికత, నిలబెట్టిన మూల విశ్వాసులు అందరూ పొలిమేర దేవతలయ్యారు. ఈ దేశాన్ని జ్ఞానవంతంగా కాపాడిన బౌద్ధ గురువులు ఈరోజు పూర్తి ధ్వంసం అయిపోయి వాళ్ళు వక్రీకరణకు గురయ్యారు. బౌద్ధ గురువులు వక్రీకరణకు గురయ్యి ఈరోజు వైదికంలో అంటే వాళ్ళకి మేకప్లు చేసి, వాళ్ళకి బొట్లు పెట్టి, బొట్లను అలంకరణ చేసి వారిని దేవీ దేవతలుగా చిత్రీకరించారు. అలాగే నీతి కోసం చెప్పిన జాతకథలు, జ్ఞానం కోసం చెప్పిన జాతకథలన్నీ రామాయణ మహాభారతాలుగా పురాణాలుగా చలమనవుతూ అవి నిజంగా జరిగాయని చెప్పి ప్రజల్ని మభ్యపెడుతున్నారు. సో మనము జ్ఞానవంతము, మళ్ళీ తిరిగి జ్ఞానవంతంగా భారతదేశాన్ని నిర్మించుకోకపోతే మనము అజ్ఞానంలో ఉన్నట్టే. చిన్న చిన్న ఇక్కడ నుంచి వెళ్ళిన జ్ఞానము బయట దేశాల్లో వెళ్ళి ప్రపంచంతో పోటీ పడుతుంటే మనం ఇక్కడ ఇంకా పురాణాల్లో మునిగి తేలుతున్నాం మిత్రులారా. హాయ్ మిత్రులరా, ఈరోజు మనం ఒక ప్రాచీన నాగరికతకు సంబంధించిన శిల్పాన్ని చూపించబోతున్నాను. ఇక్కడ మీరు కింద చూసే శిల్పం వచ్చేసి, ఈ శిల్పాన్ని వాస్తవానికి వీరభద్రుడు అంటారు.
కాలభైరవుడు, వీరభద్రుడు అనే పేర్లు వస్తాయి. అయితే ఈ యొక్క శిల్ప కల్చరు ఆ కాలంలో, ప్రాచీన కాలంలో, అంటే మనకు మానవుడు మనుగడ సాధించే కాలంలో, ఆ కాలంలో ప్రకృతిని ఆరాధిస్తూనే, అంటే ప్రకృతిని ఆరాధిస్తూనే వాళ్ళు ఈ యొక్క ఆ కాలంలో అమ్మ తల్లులు అంటే తల్లిదండ్రులని గౌరవించేవాళ్ళు, పూజించేవాళ్ళు. అంటే తల్లిదండ్రులు గౌరవిస్తూనే ఆ గ్రామంలో ఉన్న పెద్ద ఎవరైతే ఉంటారో, రాజు కావచ్చు, రాణి కావచ్చు, పెద్దలని పూజించేవాళ్ళు. ఈ వీరభద్ర కల్చర్ కావచ్చు, వీరభద్ర కల్చరు తర్వాత వచ్చేసి చాలా మంది రుద్ర కల్చరు చూస్తే మనము ఆ కాలంలో ఇవన్నీ స్థానిక విశ్వాసాల కిందికి వస్తాయి. ఇవన్నీ కాలక్రమంలో అంటే సింధు నాగరికత, ద్రావిడ నాగరికత మెర్జ్ అయిన తర్వాత ఇవన్నీ ద్రావిడ నాగరికత మెర్జ్ కానప్పటి శిల్ప కల్చర్, అంటే శిల్పాల తర్వాత కాలంలో వచ్చినప్పటికి కూడా ఈ స్థానిక విశ్వాసాలు మాత్రం వదలలేదు. ఈ స్థానిక విశ్వాసాలు ఒక పక్క సింధు నాగరికత అండ్ ద్రావిడ నాగరికత రెండు మెర్జ్ అయ్యి జనపదాలని, రాజ్యాలని, గణతంత్ర రాజ్యాలని ఒక డెవలప్మెంట్ మూమెంట్ జరుగుతున్నప్పటికీ కూడా స్థానిక విశ్వాసాలు మాత్రం కొన్ని కొన్ని జాతులు కావచ్చు, కొన్ని రాజ్యాలు కావచ్చు, ఒక పక్క రాజులు కూడా మనం చూస్తే రాజులు కూడా ఆ కాలంలో బౌద్ధానికి ప్రియారిటీ ఇస్తున్నాయి. అంటే బౌద్ధం అంటే ఏంది? విద్య, వైద్యం, ఆహారం. ఆ కాలంలో ఇప్పుడు మనం ఒక గ్రామం ఎగ్జాంపుల్ తీసుకుంటే ఆ గ్రామంలో ఒక పాఠశాల ఉంటుంది, ఆ గ్రామంలో ఒక వెటర్నరీ హాస్పిటల్ ఉంటుంది, అలాగే ఒక పిల్లలకు సంబంధించిన హెల్త్ హాస్పిటల్ ఉంటుంది, అంటే గవర్నమెంట్కి సంబంధించిన హాస్పిటల్స్. ఇదల్లా ఆ కాలంలో బౌద్ధం అనేది ఒక జ్ఞానవంతమైన మార్గం కిందకే తీసుకున్నారు. అంటే అందులో కూడా గురువుల ఆరాధన ఉంది. అయితే ఇది ఆ గ్రామంలో అక్కడున్న రాజులు పాటిస్తూనే, ఆ రాజ్యంలో పాటిస్తూనే మళ్ళీ స్థానిక విశ్వాసాలను రాజులు ప్రోత్సహిస్తూనే వచ్చారు. సరే, ఇవి ఏమైనా అంటే తర్వాత కాలంలో ఈ అమ్మతల్లుల కల్చరు, జానపద కల్చరు, గ్రామ దేవతలు అన్నీ బౌద్ధంలో మెర్జ్ అయిపోయాయి. మనం చూస్తే చాలా టెంపుల్స్లో ముఖద్వారాలకు, గోడలపైన శిల్పాలు, తర్వాత స్తంభాలపైన గ్రామీణ దేవతలు, అమ్మతల్లుల దేవతలతో పాటు బౌద్ధం మెయిన్గా, అంటే బౌద్ధ శిల్పాలు మెయిన్గా ఉంటే సైడ్లకంతా మనకు చూస్తే గోడలపైన జానపద కల్చర్ కనపడుతుంది. సో మిత్రులారా, ఇవన్నీ ఎందుకు ఇలా ధ్వంసం అయిపోయినాయి, ఎందుకు ఇలా శిథిలావస్థకు అయిపోయినాయి?
ఎందుకు ఇలా తయారైపోయినాయి అంటే ధ్వంసం జరిగింది. అంటే ఎప్పుడైతే ఈ స్థానిక విశ్వాసాలను, ద్రావిడ నాగరికతను, సింధు నాగరికత కలిసి బౌద్ధం ఏర్పడిన తర్వాత చాలా డెవలప్మెంట్ అవుతున్న సందర్భంలో స్థానిక విశ్వాసాలు నమ్మే రాజులు కొంతమంది, అంటే బౌద్ధాన్ని వ్యతిరేకించిన కొన్ని విశ్వాసాలు, అలాగే విదేశీయులతో చేతులు కలిపి ఈ యొక్క ఫస్ట్ స్థానిక రాజులను ఆక్రమించుకొని తర్వాత బౌద్ధాన్ని నాశనం చేశారు. విద్యా వ్యవస్థ లేకుండా, అంటే మనమంతా పూర్వీక జ్ఞానం కావాలి, పూర్వీక సాంప్రదాయాలు కావాలి, పూర్వ ఆలోచనలు కావాలంటే జ్ఞానం చంపేయాలని చెప్పేసి వీళ్ళు విదేశీ యొక్క మూకలతో, విదేశీ వాళ్ళతో చేతులు కలిపి స్థానికులు కొంతమంది ఈ యొక్క దురాగతానికి ఒడిగట్టారు. ఇది ఒక మన బౌద్ధం యొక్క యూనివర్సిటీల మీద, విద్యా వ్యవస్థల మీద, అన్నిటి మీద దాడులు చేసి వాళ్ళు పూర్తిగా నాశనం చేశారు. ఇలా రండి, ఇలా చూస్తే ఇక్కడ ఆ టెంపుల్ ఇక్కడ ఉంది, స్థానిక విశ్వాసాల టెంపుల్ అది, ఆనాటి కల్చర్కి సంబంధించిన టెంపుల్ అది. అక్కడ ఆ మందిరంలో ఉన్న విగ్రహమే జూమ్ చేసుకో. అక్కడ ఆ మందిరంలో ఉన్న విగ్రహమే ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. సో ఇది వాస్తవం చెప్పాలంటే ఒక విధమైన సంస్కృతి. ఈ సంస్కృతి మీద దాడులు జరిగాయి. దాడులు అంటే వైదికులు వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే స్థానిక విశ్వాసాలని అంటరాని దేవుళ్ళగా చేసి పారేశారు. అంటే గ్రామ దేవతలని పొలిమేర దేవతలుగా, వాళ్ళు పూర్తిగా అంటరాని దేవతలు, అంటే వాళ్ళ ఎవరు పూజలు చేయకూడదు, ఆ కార్యక్రమాలు చేయకుండా ఊరు బయట పంపించేశారు. బౌద్ధాన్ని చంపేసి బౌద్ధం పైన కూర్చొని బౌద్ధ నిర్మాణాల పైన బౌద్ధ విగ్రహాలకు మేకప్లు చేసి వాటికి కొత్త కథలు రాసుకొని ఆ కాలంలో నీతి కథలన్నీ కలిపి మిక్స్ చేసుకొని రామాయణ మహాభారతాలు రాసుకొని అవి నిజంగా జరిగాయని, కురుక్షేత్రం నిజంగా జరిగిందని, రామాయణం జరిగిందని, రామసేతు ఉందని, అంటే కేవలం ఒక ఊహించుకున్న కథలలో కల్పించుకున్న కథల్ని కూడా నిజమని నమ్మించే పరిస్థితి తీసుకొచ్చారు. ఈరోజు ప్రజలు ఇది అబద్ధం రా బాబు, ఇది జరగలేదురా బాబు అని చెప్తే చంపడానికి కూడా వెనకపోని పరిస్థితి. అంటే ఎలా ఉందంటే పరిస్థితి చూస్తే మనము చాలా దారుణంగా ఉంది దేశం. సో కల్పిత కథలు, పుక్కటి పురాణాలు, కేవలం ఒక నీతి కోసము, జ్ఞానం కోసం రాసిన కథలు ఆ కాలంలో ప్రజలు చాలా మూఢ విశ్వాసాలతోని జంతు బలులు బలంగా చేస్తున్న క్రమంలో ఇది నీ వద్దు, ఇలా నీతి చూడండి, ఫలానా రాజు ఇలా చేశాడు, ఫలానా శిబి చక్రవర్తి ఒక పావురానికి అన్యాయం జరిగితే, ఒక వేటగాడికి అన్యాయం జరిగితే తన మాంసం కూడా కోసిచ్చాడు అనే అంటే ఒక ఎగ్జాంపుల్. అలాగే దశరథ జాతక కథలు, అలాగే ఘటపండిత జాతక కథ, చాలా నీతి కథలు వాళ్ళు ఊహించుకొని రాసి ప్రజలకు జ్ఞానం చెప్పే ప్రయత్నంలో అవన్నీ గ్రంథ ప్రతిష్టం చేశారు, అవన్నీ రాశారు. అవి రాసినటివి రాజులు కూడా ఆ కాలంలో స్థానిక రాజులు కావచ్చు, బౌద్ధ రాజులు కావచ్చు, వీళ్ళందరూ ఆ శిల్పాలని ఈ యొక్క శిల్ప మందిరాల మీద చెక్కించి ప్రజలకు వివరించేవాళ్ళు. అలాంటిది ఈరోజు ఎలా అయిందంటే అవన్నీ నిజంగా జరిగాయని, రాముడు నడియాడాడని, రామసేతువు నిజంగా నిర్మించబడ్డదని, ఎక్కడైనా కోతులు యుద్ధాలు చేస్తాయా అంటే ఎంత కల్పితం అంటే, అప్పుడు జ్ఞానం కోసం చెప్పిన కథలని ఈరోజు అవి నిజమని నమ్మించి ప్రజలని ఇంకా అజ్ఞానం వైపు నడిపించే సిస్టమ్ నడుస్తుంది. దీన్ని మనము ఖచ్చితంగా వ్యతిరేకించాలి, వీటిని అవేర్నెస్ తీసుకురావాలి. ఈ దేశంలో స్థానిక విశ్వాసాలు అండ్ బౌద్ధము రెండు పెనవేసుకొని కలిసిన మహాజనపదాలు కావచ్చు, గణతంత్రాలు కావచ్చు, దాదాపు 9-10 శతాబ్దాల వరకు కలిసిమెలిసి ఉన్న ఈ దేశాన్ని కొందరు ప్రతి చోట నెగిటివ్ ఉంటుంది, ప్రతి ఇంట్లో అందరు మంచి ఓడోడు చెడ్డోడు ఉంటాడు. ఈ దేశంలో ఈ యొక్క స్థానిక విశ్వాసాలు బలపడాలనుకుని కొంతమంది, అంటే కొన్ని కాలాకుటమ రాజులు, కొన్ని రాజ్యాలు ఉన్నాయి, బౌద్ధాన్ని అంతం చేయడానికనే ఈ జ్ఞానాన్ని చంపేస్తే మా యొక్క అజ్ఞానం రాజ్యమేలొచ్చు. మా యొక్క అంటే స్థానిక పూజారులు ముఖ్యంగా, అంటే ఈ జంతు బలులు, ఈ యొక్క దేవర్లు, ఉరుసులు, అలాగే ఈ యొక్క యజ్ఞాలు ఇవన్నీ చేసే స్థానిక పూజారులకు బలం, బౌద్ధం బలపడే కొద్దీ వీళ్ళకు చాలా రోజులు గడ్డు రోజులు వచ్చాయి. ఎలాగైనా సరే జ్ఞానాన్ని చంపేయాలి, మళ్ళీ అందరూ అజ్ఞానం లేక రావాలి, అజ్ఞానం లేక వస్తేనే మనం బలపడతామని చెప్పేసి ఎక్కడో పర్షియన్ నుంచి వచ్చిన పర్షియన్ సంబంధించిన వాళ్ళని కలుపుకొని వారితో కలుపుకొని ఈ దేశాన్ని జ్ఞానమైన సంపదను చంపేశారు, మళ్ళీ అజ్ఞానాలు తీసుకెళ్లారు. ఈరోజు డిగ్రీలు పిహెచ్డీలు చేసిన మేధావులు, ఈరోజు శ్రీహరికోటలో పనిచేస్తున్న సైంటిస్టులు కూడా ఈరోజు అంతా సంస్కృతి మన వేదాల్లోనే ఉంది అని చెప్తారు. అసలు వేదాలలో ఏముంది? వేదం నిజంగా మన దేశమే అయితే, వేదం మన దేశం గురించి రాస్తే, ఒకవేళ ఋగ్వేదం కావచ్చు, 4 వేదాలలో సామవేదం, అథర్వణ వేదం, యజుర్వేదంలో ఎందుకు ఈ స్థానికంగా సంబంధించిన జంతువుల ప్రస్తావన లేదు? ఏనుగు మన దేశ జంతువు, ఏనుగు గురించి ప్రస్తావన ఉందా? సరే చూసుకోండి, చెక్ చేసుకోండి. అలాగే ఎక్కడో లేని ఈ దేశం లేని గుర్రం గురించి ఎందుకు ప్రస్తావన వస్తుంది? అసలు అశ్వమేధయాగాలు ఎందుకు దాంట్లో రాశారు? అశ్వం మనది కాదు, గుర్రం మనది కానప్పుడు ఇక్కడ ఎలాంటి అశ్వమేధ యాగాలు ఎట్లా జరుగుతాయి? అలాగే మనం తినే వరి పంట మనది, మరి గోధుమలు మనవి కాదు, మరి గోధుమ పంటలు ఎందుకు వచ్చాయి ఇక్కడికి?
అలాగే చాలా మనం చూసుకుంటూ పోతే మన జంతువులు, మన మూల విశ్వాసాలకు సంబంధించినవి అన్నీ ఎక్కువ ఋగ్వేదంలో ఉండవు. మరి ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవన్నీ? ఇది మన దేశానికి ఎట్లా అవుతుంది ఋగ్వేదం అంటే ఇవన్నీ మనం చూసుకోవాలి. మనమే చూసుకొని దాన్ని ముందుకు తీసుకోవాల్సిన పరిస్థితి మిత్రులారా. ఇది చాలా పెద్ద పోరాటం అని చెప్పాలి. ఇది ఒక సాంస్కృతిక విప్లవం అని చెప్పాలి. అందులో నేను పోరాడుతున్నాను. చూద్దాం ఎంతవరకు సఫలీకృతం అవుతున్నా ఆలోచిద్దాం. Thank you మిత్రులారా. జై భీమ్, జై భారత్, నమో బుద్ధాయ్.
బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన 9 న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.